హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Chinni home. ఈ రోజు వీడియోలో ఏంటంటే, నేను మొన్న తాటిపత్రి పట్టు చీరల షాపింగ్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టానండి. సో దానికైతే రెస్పాన్స్ బాగా వచ్చింది. అంటే నా vedios అన్నింటిలో కూడా ఆ వీడియోకి వ్యూస్ బాగా వచ్చాయి అనమాట. అంతేకాకుండా ఆ వీడియోలో చాలామంది సిస్టర్స్ కామెంట్ పెట్టారండి, మీరు ఏ శారీస్ తీసుకున్నారో చూపించలేదు, వీడియో ఫాస్ట్ అయిపోయిందని చెప్పేసి. నేను యాక్చువల్గా అది బ్లాగ్లా చేశానండి, శారీస్ చూపిద్దామన్న ఉద్దేశంతో నేను ఆ వీడియో చేయలేదు. సో చాలామంది ఏ శారీస్ తీసుకున్నారో, అడ్రస్ ఏంటి అని చెప్పేసి మొత్తం చాలామంది అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి నేను ఆ వీడియో ఫుల్ వీడియో చేద్దాం, వాళ్ళ డీటెయిల్స్తో పాటు మేము తీసుకున్న శారీస్ కూడా ఫుల్ వీడియో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామండి, ఎందుకంటే నాకు టైం అవుతుంది, మీకు కూడా టైం అవుతుంది. టైం విషయం పక్కన పెడితే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చి పడుకున్నారనమాట. వాళ్ళు లేచేలోపు నేను ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోకపోతే మొత్తం అంతా ఇంక పట్టు చీరలన్నీ కూడా సర్దేస్తారు. సో వీడియో స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న చేసిన తాటిపత్రి పట్టు చీరల షాపింగ్ వీడియోకి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. అలాగే అంతకుముందు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. ఎప్పుడు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
సో చాలా మంది కామెంట్స్ పెట్టారండి, మీరు తీసుకున్న శారీస్ చూపించలేదని. మా పిన్ని తీసుకున్న శారీస్ కూడా తెప్పించాను అనమాట, ఇవి కూడా చూపిద్దామని. వీటిలో మీకు ఏదైనా శారీ కనుక నచ్చితే షాప్ నెంబరు డీటెయిల్స్ ఇస్తానండి, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
ఇదిగోండి షాప్ నేమ్ చెప్పాను కదా నేను, శ్రీ సాయి వీరభద్ర హ్యాండ్లూమ్స్ అనమాట. కనిపిస్తుందండి ఇది శ్రీ సాయి వీరభద్ర హ్యాండ్లూమ్స్ ఇది. సో ఇది వచ్చేసి మా పిన్ని తీసుకున్న ఫస్ట్ శారీ అనమాట. చూడండి ఇది బ్లూ కలర్.
ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ అండి, విత్ రిచ్ పళ్ళు. పట్టు శారీస్లో అన్నింటికి కూడా రిచ్ పళ్ళు ఉండదన్నమాట, కొన్ని సింపుల్గా ఉంటాయి. ఓవరాల్ శారీ అంతా కూడా పట్టుతో శంకల్లా వచ్చాయి. ఈ శారీ వచ్చేసి ink blue and sky blue కాంబినేషన్లో పళ్ళు బ్లూ, శారీ అంతా కూడా స్కై బ్లూ కలర్లో వచ్చింది.
అదే పాలపెట్ట కలర్ అంటారు కదండి, సో ఆ కలర్ అనమాట ఇది. బార్డర్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇలా వచ్చింది, చిన్న బార్డర్లా వచ్చింది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బ్లూ వచ్చింది చిన్న బార్డర్తో. చూడండి ఇలా వచ్చింది, ఇది బ్లౌజ్ అనమాట. ఇది మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడిందండి. ఇది మాకైతే కొంచెం ప్రైస్ తగ్గిందండి, ఎందుకంటే మాకు కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళు ఎక్కువ ఇదే షాప్లో తీసుకుంటారంట. సో అందుకని చెప్పేసి మాకు కూడా వన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా తగ్గించారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పట్టు శారీ అనండి, ఇది కూడా ఉప్పాడ పట్టే. ఇది బ్లౌజ్ కట్ చేయించేశారు. ఇదిగోండి ఇది వచ్చేసి గ్రీన్ అనమాట, గ్రీన్ అండ్ బ్లూ బార్డర్ వచ్చింది దీనికి. చూసారు కదా, ఇది బ్లూ బార్డర్ వచ్చిందనమాట.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది గోల్డ్, ఇందులో జరీ వచ్చింది కానీ ఇందులో కనిపిస్తుందో లేదో వీడియోలో అర్థం అవ్వట్లేదు నాకు. చూడండి, ఇది గోల్డ్ జరీ వచ్చింది అనమాట. తక్కువ వచ్చింది ఆ శారీ కంటే, మధ్య మధ్యలో వచ్చినాయి అనమాట. ఇలా బుటీస్ లాగా గోల్డ్ పట్టుతో ఇలా వచ్చినాయి అనమాట. ఆ శారీ కంటే కొంచెం జరీ అది తక్కువ వచ్చింది అనమాట. పట్టుతో వస్తాయి కదండి అక్కడక్కడ, దీనికి శంకల్లా వచ్చాయి అనమాట ఆ శారీకి. సో అలాగే దీనికి కూడా వచ్చాయి కానీ బాగా తక్కువ వచ్చాయి. సో దానివల్ల పట్టు తక్కువ పడింది కదా దీనికి. సో కాస్ట్ కూడా టూ త్రీ హండ్రెడ్ తక్కువే పడింది దానికంటే ఇది. దీనిలో వచ్చేసి బ్లౌజ్ ఇది అనమాట. పళ్ళు చూపిస్తాను. సో పళ్ళు వచ్చేసి ఇదండి. దీనికి చూడండి పట్టు కొంచెం తక్కువ వచ్చింది కదా, దీని కాస్ట్ కూడా తక్కువ ఉందన్నమాట. అందుకే ఇది మంచి గ్రీన్ అండ్ బ్లూ కలర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. సో నేనేంటంటే ఈ కలర్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి నేను వేరే కలర్ తీసుకున్నాను అనమాట. అది కూడా చూపిస్తాను. ఇది మా పిన్ని తీసుకున్న సెకండ్ శారీ. సో కనిపిస్తుందండి అందరికీ. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే బ్లూ కలర్ వచ్చిందండి. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ పట్టు అనమాట. ఇదిగో చూడండి బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. దీనికి చిన్న బార్డర్ సింపుల్గా వర్క్ చేయించుకుంటే ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది డార్క్ కలర్ కదా, సో ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఏ శారీ నచ్చిందో మీకు ఇందులో ఏ శారీ బాగుందో ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి. ఈ రెండు మా పిన్ని తీసుకున్న పట్టు శారీస్ అనమాట. ఇప్పుడు చూపించిన రెండు. ఇంకో శారీ కూడా తీసుకున్నారు పట్టులోనే, ఉప్పాడ పట్టులోనే. సో అదేంటంటే ఇక్కడ ఇప్పుడైతే లేదు, ఆవిడ వర్క్ చేయించుకోవడానికి ఇచ్చారంట. సో అందుకని చెప్పేసి నేను ఆ శారీ తీసుకురాలేదు. అదైతే ముందు వీడియోలో పెట్టాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఖచ్చితంగా చూడండి. అది విలేజ్ మొత్తం కూడా తీసాను, అక్కడ ఉన్న తోటలు అవన్నీ కూడా చాలా బాగుంది వీడియో, అది కూడా ఒకసారి వాచ్ చేయండి. అందులో ఉంటుంది అనమాట పింక్ శారీ. అది కూడా సైడ్ని వీలైతే పిక్ కూడా పెడతాను. నెక్స్ట్ ఇది వచ్చేసి పట్టు కాదు, ఉప్పాడ పట్టు కాదండి, పట్టులోనే వేరే వెరైటీ అనమాట. ఇది ఏ పట్టు అని చెప్పారు, బట్ నాకు అంత ఐడియా లేదు. ఇది చూడండి, ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకు ఈ కలర్ మొన్నే తీసుకున్నాను శారీ, లేదంటే సేమ్ ఇదే శారీ తీసుకుందాం అనిపించింది నాకైతే. బట్ ఇదే సేమ్ కలర్ కాంబినేషన్ నేను మొన్న ఉగాది రోజు కట్టుకున్నాను అనమాట శారీ, చాలా ఇదే కలర్ కాంబినేషను. సో అందుకని చెప్పేసి నేను ఇందులోనే వేరే కలర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి శారీ నేను ముందు చూపించాను కదండి, sari green and blue combination. అది వచ్చేసి four three thousand eight hundred పడిందండి అది శారీ. చూపిస్తాను ఇది శారీ చూడండి ఎంత ట్రెడిషనల్గా చాలా బాగుంది కదా. పూజలప్పుడు కట్టుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. వరలక్ష్మి వ్రతానికి లేదంటే ఏదైనా నోములు వ్రతాలు చేయించుకుంటాం కదండి, అటువంటి వ్ర చాలా బాగుంటుంది అనమాట శారీ. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అది కూడా. బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందనమాట, ప్లెయిన్ వచ్చింది విత్ బార్డర్, ఇది మెరూన్ వచ్చింది.
బార్డర్ వచ్చేసి కొంచెం లెందీగా ఉంది. ఇది సేమ్ శారీలో ఉన్న బార్డర్తోనే బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చింది. ఈ శారీ అయితే కాటన్ టైప్లో ఉందండి, పట్టు కాదు కానీ కాటన్ టైప్లో ఉందన్నమాట, విత్ జరీ, పట్టు జరీతో. ఇదైతే శారీ చాలా బాగా నచ్చింది.
ఇది ఓవరాల్ శారీ అంతా కూడా గ్రీన్ అనమాట. ఓన్లీ పళ్ళు అండ్ బ్లౌజ్ రెడ్ వచ్చింది.
చూపిస్తున్నాను కదండి, కనిపిస్తుందా? ఇలా వచ్చిందనమాట బార్డర్తో. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అన్ని శారీల కంటే. పట్టు శారీస్ కంటే కూడా నాకు ఈ శారీయే చూడగానే బాగా నచ్చింది. పట్టు శారీస్ అయితే నాకు ఏవి తీసుకోవాలో కూడా తెలియలేదు అసలు, అంత బాగున్నాయి అన్నమాట అక్కడ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. చూసారు కదండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి fourteen hundred and fifty rupees అనమాట ఇది.
నేను ఇక్కడ కొంచెం స్లోగా చూపిస్తున్నానండి, ఎందుకంటే పట్టు శారీస్ కదా, కొంచెం కాస్ట్లీ ఉంటాయి కాబట్టి చూసుకుని తీసుకుంటారు కాబట్టి కొంచెం స్లోగా చూపిస్తున్నాను. చాలా మంది కామెంట్స్ పెట్టారనమాట, సో చూసి స్క్రీన్ షాట్ తీసుకుని అవసరమైతే తీసుకుంటారని చెప్పేసి స్లోగా చూపిస్తున్నాను.
నెక్స్ట్ ఇది వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ శారీ అని చెప్తాను నేనైతే. పూజలు అది చేసుకోవడానికి పట్టు శారీస్ తీసుకోలేకపోతే ఈ శారీస్ తీసుకోవచ్చు. నిజంగా పట్టు శారీస్లా ఉందన్నమాట, చాలా బాగుంది శారీ. ఇది కూడా గ్రీను, అది ఇంతకు ముందు చూపించేది ఏంటంటే డార్క్ గ్రీన్ అనమాట, బాగా అది నాచు కలర్ లాంటిది అది. ఇది వచ్చేసి కొంచెం థిక్గా ఉంది గ్రీను. చూడండి, ప్యారెట్ గ్రీన్ కంటే కూడా కొంచెం డార్క్గా ఉందన్నమాట గ్రీన్. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చింది. ఇది ఇది బ్లౌజ్ పళ్ళు ఇలా వచ్చిందనమాట, రిచ్ పళ్ళు వచ్చింది, బాగుంది పట్టు, ఫుల్ పట్టుతో. చూడండి ఫుల్ పట్టు అనమాట. పళ్ళు వచ్చేసి ఫుల్ పట్టుతో ఇలా హెవీగా వచ్చింది. ప్లెయిన్ బార్డర్ అనమాట, చాలా బాగుంది పట్టు బార్డర్, ప్లెయిన్ డిజైన్ ఏం రాలేదు. దీనికి బ్లౌజ్ ప్లెయినే వచ్చింది. చూడండి ఇలా ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వచ్చిందనమాట. దీని కాస్ట్ ఎంత ఉందనుకుంటున్నారో, దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు ఒకసారి గెస్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి దీని కాస్ట్ ఎంత ఉంటుందో. సో నాకు తెలిసి కాస్ట్ కూడా చాలా తక్కువ పడిందని అనుకుంటున్నాను. నార్మల్గా వేరే షాప్స్లో అయితే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానండి, అక్కడ తక్కువే పడిందని నేను అనుకుంటున్నాను. మరి ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అనమాట. చాలా బెస్ట్ కదండి, ఎయిట్ హండ్రెడ్కి ఇంత మంచి శారీ వచ్చేసింది. చూసారు కదండి, ఇది చాలా బాగుంది. ఎయిట్ ఫిఫ్టీకి కూడా చాలా బెటర్ అనే చెప్తాను నేను. ఫుల్గా పట్టులా ఉందన్నమాట. సేమ్ ఇది తక్కువ కాస్ట్ అయినా కానీ చాలా బాగుంది. పూజలప్పుడు కట్టుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో ఇది నెక్స్ట్ ఆవిడ తీసుకున్న ఫోర్త్ ఫిఫ్త్ శారీ అనమాట. నేను ఇందాక ఈ శారీకి పళ్ళు చూపించలేనట్టుగా ఉందండి ఇది, అందుకని చెప్పేసి మళ్ళీ తీసాను. ఇదిగోండి, దీనికి ఇలా హెవీ పళ్ళు వచ్చిందనమాట. బార్డర్ చూడండి నిజంగా ఎంత బాగుందో లుక్, బార్డర్ చాలా బాగా వచ్చింది. చూడండి ఇలా వచ్చిందనమాట శారీ. ఇలా
ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చింది.
సో ఇప్పటి వరకు కూడా మా పిన్ని తీసుకున్న శారీస్ అన్నీ చూపించాను కదండి. ఇప్పుడైతే నేను తీసుకున్న శారీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి చూపిస్తాను. నేను తీసుకున్న ఫస్ట్ ఫస్ట్ కాదండి పట్టు శారీ నేను ఒకటే తీసుకున్నాను. సో అదనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. బ్లూ కూడా కాదు, ఇది బ్లూ అంటే బాగా డార్క్ అనమాట. చూడండి, బ్లూ బ్లూ కలర్ అనమాట. బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఇది. గోల్డ్ అంటే ఫుల్ గోల్డ్ కాదు, అలాగని ఎల్లో కూడా కాదు. చూడండి ఇలా వస్తుంది అనమాట. జరీ అంతా శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బార్డర్ ఇలా వచ్చింది. ఇదంతా కూడా బార్డర్ కాదండి, దీనిలో బార్డర్ అయితే సగం వరకే ఉంది, ఇందులో కలర్ అలా వచ్చింది అంతే. ఇదైతే బార్డర్ ఇక్కడ కొంచెమే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ నేను చేయి పెట్టాను కదా, ఇక్కడ వరకే వచ్చింది. ఇది మాత్రమే బార్డర్ అనమాట. ఇది పైదంతా కూడా కలర్ వచ్చింది కానీ బార్డర్లా రాలేదు ఇది. సో ఫస్ట్ నేను కూడా బార్డర్ ఎక్కువ ఉందేమో అనుకున్నాను, అందుకని చెప్పేసి తీసుకుందాం వద్దని ఆలోచించాను. తర్వాత అయితే ఇది చిన్న బార్డర్ అనమాట, అందుకని చేసి తీసుకున్నాను. సో ఇది వచ్చేసి శారీ అంతా కూడా జరీ వచ్చిందండి, పట్టు ఎక్కువ అనమాట. ఇది కొంచెం జరీ ఎక్కువ వచ్చింది. శారీ కూడా ఇది ఒకటే కలర్ కాదండి, టూ షేడ్స్లో కనిపిస్తుంది అనమాట. అటు ఇటు ఇలా తిప్పి చూస్తుంటే లైటింగ్లో కొంచెం గ్రీన్ కలర్లా కనిపిస్తుంది, కొంచెం ఎల్లో షేడ్ వచ్చింది, రెండు కూడా డ్యూయల్ షేడ్లా వచ్చింది అనమాట ఇది శారీ. పళ్ళు చూపిస్తాను. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, ఎక్కువ పట్టు వచ్చిందనమాట. గోల్డ్ అండ్ ఎల్లో మధ్యలో ఉంది ఇది కలరు, ఎల్లో కాదు అలాగని గోల్డ్ కూడా కాదు. సో రిచ్ పళ్ళు వచ్చిందనమాట దీనికి. ఈ పట్టులో ఏంటంటే రిచ్ పళ్ళు వచ్చిన శారీస్ ఒక ప్రైస్లో, అలాగే నార్మల్గా పళ్ళు వచ్చిన శారీస్ ఒక ప్రైస్లో ఉన్నాయన్నమాట. అది మన సెలక్షన్ బట్టి ఉంటుంది. సో ఇది నేను తీసుకున్న శారీ. ఈ కలర్ ఏంటంటే నాకు బాగుంటుందని చెప్పేసి అన్నారని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. నాకు ఎంగేజ్మెంట్లోను అలాగే మ్యారేజ్కి రిసెప్షన్కి కూడా అన్నీ ఒకే టైప్ ఆఫ్ శారీస్ తెచ్చేసారనమాట మా హస్బెండ్ వాళ్ళు. అప్పుడు త్రీ కూడా ఒకే టైప్ ఉన్నాయి నాకు. సో అవి అంటే గ్రీను, పింక్, పర్పుల్ కలర్ అనమాట. సో ఇది కొంచెం నాకు లేదు, ఈ టైప్ లేదు, కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి నేను ఇందులో సింపుల్గా ఉన్నది తీసుకున్నాను. కలర్ కూడా మరీ హెవీగా ఉన్నదైతే నాకు ఇష్టం లేదు, సో అందుకని చెప్పి క్లాస్గా ఉన్న కలర్ తీసుకున్నాను అనమాట. ఇది పళ్ళు కదా, బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ వచ్చిందనమాట, బార్డర్తో ప్లెయిన్ వచ్చింది ఇలా. ఇది ఎలా అనిపిస్తుంది సారీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు సెట్ అయిందా లేదా కామెంట్ చేయండి.
ఇదన్నమాట నేను తీసుకున్న శారీ. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది కాస్ట్. పట్టు శారీస్ ఎప్పుడప్పుడు ఫోల్డ్ చేసుకోకపోతే మనకి తర్వాత ఫోల్డింగ్ రాదనమాట. సో అందుకని నేను ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేసి పెడుతున్నాను. ఇది నేను తీసుకున్న శారీ ఫస్ట్ శారీ. నేను తీసుకున్న నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. నేనంటే టూ శారీస్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇదో ఇదొకటి ఇదొకటి సేమ్ శారీస్ రెండు తీసుకున్నాను. ఇది మా తోటికోడలికి నాకు అని చెప్పేసి ఒకలాంటివే తీసుకుందామని ఎప్పటి నుంచో ప్లాన్ చేసాం అనమాట. సో ఇప్పుడు కుదిరింది, రెండు ఒకలాంటివే ఎదురుగా కనిపించాయి. సో మా హస్బెండ్ ఇద్దరికి తీసుకోండి అని అన్నారని చెప్పేసి ఈ శారీస్ ఇద్దరికి తీసుకున్నాను. ఇదైతే అసలు కాంబినేషన్ నేను ఎవరో కట్టుకోవడం కూడా చూడలేదండి ఇది శారీ. సో ఈ కాంబినేషన్ చాలా రేర్గా ఉంది, అలాగే క్లాస్గా ఉంది కలర్, అది కట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. ఇదైతే మా హస్బెండ్ సెలెక్షన్ అనమాట. మిగతా శారీస్ అన్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను, కానీ ఇదైతే మాత్రం మా హస్బెండ్ సెలెక్షన్ అనమాట. ఇలా వచ్చింది శారీ, కనిపిస్తుందండి. సో ఇలా వచ్చింది శారీ. దీన్ని కూడా పళ్ళు చూపిస్తానండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది, చాలా బాగుంది. ఇదండి పౌట్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట, కనిపిస్తుంది కదండి. పౌట్ వచ్చేసి ఇలా వచ్చింది పళ్ళు అనమాట, గ్రీన్లోనే. ఇది కూడా డబుల్ షేడ్లో ఉందన్నమాట పట్టు. ఇది పట్టు పేరు ఏంటో నాకు తెలియదండి. ఇదైతే కాస్ట్ వచ్చేసి sixteen hundred and fifty rupees పడింది మాకు. ఇంకా సెవెంటీన్ హండ్రెడ్ అండి, తగ్గించారు కదా. సో నార్మల్గా అయితే సెవెంటీన్ హండ్రెడ్ ఉంటుందేమో. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, కానీ బార్డర్తో ప్లెయిన్ రాలేదు. గ్రీన్ వచ్చుంటే బాగుండేది, గ్రీన్ వచ్చుంటే వర్క్ అది చేయించుకోవడానికి కూడా బాగుండేదేమో. ప్లెయిన్ గ్రీన్ వచ్చింది కానీ గ్రీన్లో పట్టు వచ్చిందనమాట. ఇది శారీ వచ్చేసి బ్లౌజ్, సారీ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. పట్టు బ్లౌజ్ వచ్చింది with border, sari border continue అయిపోయింది. ఇది అనమాట నేను తీసుకున్న సెకండ్ శారీ. సో ఇవి వచ్చేసి మేము టూ శారీస్ తీసుకున్నాము, ఒక్కొక్కటి కూడా sixteen hundred and fifty rupees పడింది. ఇది నేను తీసుకున్న సెకండ్ శారీ. సో నేను తీసుకున్న తర్వాత నెక్స్ట్ శారీ అనమాట. ఇది ఆల్రెడీ మీకు ఇందాకే చూపించాను, మా పిన్ని తీసుకున్నారు కదా గ్రీన్ కలర్, చూపిస్తాను. ఇది అనమాట గ్రీన్ కలర్ చూపించాను కదండి, సేమ్ ఇదే శారీ, ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే శారీ అండి. కాకపోతే నాకు ఆ కలర్ కాంబినేషన్ ఉందని చెప్పాను కదా, సో అందుకని చెప్పి నేను ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందా లేదా కామెంట్ చేయండి. ఇది అనమాట శారీ. ఇది శారీ వచ్చేసి ఇది ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్. ఇది బ్లౌజ్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుందండి. కాస్ట్కి పర్వాలేదు ఈ శారీస్ అయితే. నిజంగా నాకు ఈ శారీ పట్టు శారీస్ కంటే కూడా చాలా బాగా నచ్చింది.
దీని కాస్ట్ వచ్చేసి fourteen hundred and fifty rupees.
ఇది కూడా బ్లూ చాలా బాగుంది, వర్క్ చేయించుకుంటే బాగుంటుందేమో. నేను యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా బ్లౌజులు చేయించిన తర్వాత వీడియో చేద్దామని అనుకున్నానండి. సో చాలామంది అడిగారు కదా, వాళ్ళు కూడా తీసుకునే ఆలోచన ఉందేమో అని చెప్పేసి చాలామంది మే అంటే మంత్లో మ్యారేజ్ డేలు అవి ఉంటాయి కదా, సో చాలామంది తీసుకుంటారేమో కామెంట్స్ పెడుతున్నారని చెప్పేసి నేను బ్లౌజు స్టిచ్ చేయించుకోకుండానే ఇంకా వీడియో చేసేస్తున్నాను అనమాట. నేను ఆ రోజు వీడియోలో కూడా చెప్పానండి, శారీస్ తీసుకోవడానికి అయితే నేను వెళ్ళట్లేదు, జస్ట్ చూసి వద్దాం ఎలా ఉంటాయని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా శారీస్ తీసుకుంటారని నేను అసలు అనుకోలేదు. సో ఏంటంటే ఇది వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా ఎలాగో ఆగస్టులో, అప్పటికైనా యూజ్ అవుతుంది కదా, అప్పుడు ఎలాగో కొనాలి, ఇప్పుడే మనకు నచ్చిన శారీస్ తీసుకుంటే బాగుంటుంది కదా, అప్పుడు ఎలాగో కొనాలి అని చెప్పేసి నేను ఈ శారీ తీసుకున్నాను అనమాట. లేదంటే మా అమ్మగారైనా తీసుకుంటారు, శారీ బాగుందని చెప్పేసి తీసుకున్నాను. సో నేను ఎక్కువ శారీస్ వాడనండి, ఎక్కువ కట్టుకోను, శారీస్ అలవాట్లేదనమాట. సో అలా తీసుకున్నాను, వరలక్ష్మి వ్రతానికి ఎలాగో తీసుకోవాలి కదా అని చెప్పేసి. ఇవి నేను తీసుకున్న శారీస్ ఉప్పాడలో సారీ తాటిపర్తిలో అయితే నేను తీసుకున్న శారీస్, మా పిన్ని తీసుకున్న శారీస్ అన్నీ చూపించానండి. ఇవే మేము తీసుకున్న శారీస్. ప్లస్ నేను ఇంకో శారీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఏంటంటే నేను నేను తీసుకోలేదు, మా పిన్ని తీసుకున్నారనమాట. సో ఈ శారీ మండపేటలో తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలా పీకాక్ డిజైన్స్ వచ్చేసినాయి దీనికి, ఇలా కనిపిస్తుందండి. ఇలా పీకాక్ డిజైన్స్ వచ్చిందనమాట, పీకాక్ ఉన్నట్టు వచ్చింది దీని మీద, ఇలా వచ్చింది. ఇది కూడా త్రీ డీ కలర్లో వచ్చిందనమాట, మల్టీ కలర్స్లో షేడ్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి అప్పుడే వన్ ఇయర్ అయిందండి ఈ శారీ నేను తీసుకుని, మా పిన్ని తీసుకున్న నా కోసం అనేసి. ఇప్పటి వరకు కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించడానికి నాకు నియర్లీ వన్ వన్ ఇయర్ పట్టిందనమాట బ్లౌజ్ వర్క్ చేయించుకోవడానికి. సో ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. జారిపోతుంది, చాలా స్మూత్గా ఉంది శారీ, అసలు ఫోల్డ్ చేయడానికి కూడా రావట్లేదండి, చాలా స్మూత్గా ఉంది. ఇక్కడ పీకాక్స్ వచ్చినాయి అనమాట, మధ్యలో చిన్న చిన్న పీకాక్స్తో వచ్చింది డిజైన్ వచ్చేసి. దీనికోసం అయితే నేను ఇలా వర్క్ చేయించుకున్నానండి బ్లౌజ్కి. ఇలా పీకాక్ వచ్చింది మధ్యలో, సేమ్ శారీకి మ్యాచ్ అయ్యేటట్టుగా పీకాక్ డిజైన్తో ఇలాగా వచ్చిందనమాట. బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చింది, ఇలా ఫ్రంట్ ఇలా వచ్చింది అనమాట. ఇంకా జస్ట్ వర్క్ లాగే చేయించాను నేను, వేరే కట్ వర్క్ అలా చేయించకుండా నార్మల్గానే చేయించాను. మల్టీ కలర్ థ్రెడ్ యూజ్ చేసి చేస్తున్నామని చెప్పేసి కాస్ట్ ఎక్కువ తీసుకున్నారు, థౌజండ్ రూపీస్ తీసుకున్నారనమాట ఈ వర్క్కి. ఇది కాస్ట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి. నాకైతే నేను చేయించుకోలేదు ఇప్పటి వరకు కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవడం ఇదే నాకు ఫస్ట్ బ్లౌజ్ అనమాట. తర్వాత స్టిచ్చింగ్ అయితే టూ హండ్రెడ్ తీసుకున్నారండి. మాకైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో తక్కువ ఉంటుంది అనమాట స్టిచ్చింగ్కి. బ్లౌజ్కి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అయ్యిందండి, శారీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట ఇది శారీ. సో ఎలాగో ఆ బ్యాగ్లో ఉందన్నమాట, అది కూడా చూపిద్దామని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది కదా బ్లౌజ్ వర్క్ కోసం అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇవి నేను తీసుకున్న శారీస్.
ఈ మధ్య అయితే నేను శారీస్ ఎక్కువ తీసుకున్నానండి. నేనంటే నేను తీసుకోలేదు, మా అమ్మగారు ఊళ్ళో గుడి ఓపెనింగ్ చేశారని చెప్పి ఒక వీడియో పెట్టాను. అప్పుడు మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు అది శారీస్ పెట్టారనమాట. సో అవి ఇవి కలిపి బ్లౌజులన్నీ స్టిచ్ చేయించిన తర్వాత చేద్దామని అనుకుంటున్నాను. సో శారీస్ వీడియో చేస్తాను కాబట్టి బ్లౌజులన్నీ వర్క్ అవి చేయించి స్టిచ్ చేయించిన తర్వాత సెపరేట్గా ఒక వీడియో చేస్తాను. పక్కన శారీస్ పిక్స్ యాడ్ చేసి బ్లౌజులన్నీ కూడా వీడియో చేస్తాను. సో ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.